నమస్తే, news twenty four teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Medchal జిల్లా పోచారం మున్సిపల్ పరిధి కొర్రేముల లక్ష్మీనగర్ జమాలుద్దీన్ లేఅవుట్లో సర్వే నంబర్ ఏడు వందల నలభై ఏడు ఏడు వందల యాభైలోని రెండు వేల ఇరవై ఐదు గజాల పార్కు స్థలము కబ్జాకు గురైందని కాలనీవాసులు ఆరోపించారు. కాలనీవాసులు మాట్లాడుతూ పార్కు స్థలం కబ్జాకు గురవుతుందని తెలుసుకుని పోచారం మున్సిపల్ కమిషనర్కు హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేశామన్నారు. మున్సిపల్ కమిషనర్ వచ్చి పార్కు స్థలాన్ని గుర్తించి దానికి హద్దురాళ్లు నాటి దానిలో పార్కు స్థలము బోర్డు సూచికను ఏర్పాటు చేశారు. కానీ బోర్డు పైన పదిహేను వందల నలభై ఐదు గజాలు అని రాసి ఉందని, వృద్ధులు పిల్లలు కూర్చోవడానికి రెండు బెంచ్లు ఏర్పాటు చేయడం జరిగిందని కాలనీవాసులు తెలియజేశారు. పక్క ప్లాట్ వాళ్ళు రాత్రికి రాత్రి ఫెన్సింగ్ తీసివేసి ఈ స్థలం మాది, మేము గోడలు నిర్మించుకున్నామని, పార్కులోని కొంత స్థలాన్ని ఆక్రమించుకున్నారని, దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని, పార్కు స్థలాన్ని కాపాడాలని కాలనీవాసులు కోరారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు, అధ్యక్ష కార్యదర్శులు పెద్ద సంఖ్యలో కాలనీవాసులు పాల్గొన్నారు.
Nineteen eighty six eighty eight ఆ ప్రాంతంలో జరిగినాయి. ఏడు ఎకరాల చిల్లర ఉంటుంది ఇది. దాంట్లో ఈ పదిహేను వందల నలభై రెండు గజాలు పార్క్ ప్లేస్, ఓపెన్ ప్లేస్ అని అప్పట్లో వదిలేరు వదిలేరు మిగతా నూట ఎనభై ఆరు నూట ఎనభై ఏడు ప్లాట్లు ఉంటాయి మొత్తం. తర్వాత రీసెంట్లీ టూ థౌజండ్ తర్వాత ఈ ఓపెన్ ప్లేస్ని ప్లాట్లు చేసి four A, four B, four C, five A, five B అని ప్లాట్లు చేసి వాళ్ళు అమ్ముకురు. ఇప్పుడు ఆ అమ్ముకున్న ఆయన జమాలుద్దీన్ జీపే హోల్డర్, ఆయన లేడు ప్రస్తుతం. ఆయన అమ్మేసిండు, ఆయన చనిపోయిండు. ఇప్పుడు వీళ్ళు కొన్న వాళ్ళు వచ్చి మాదని అంటారు. మేము ఈ పార్కును కాపాడుకోనికే మున్సిపల్ కమిషనర్ ఆఫీసు, హైడ్రా ఆఫీస్కు తిరిగి బోర్ వేయించుకొని, ఫెన్సింగ్ చేయించుకొని, బోర్ వేయించుకున్నాం, ఫెన్సింగ్ చేయించుకున్నాము. మళ్ళా దీన్ని కాపాడుకుంటూ వస్తున్నాము. దీంట్లో మేము వినాయ అమ్మవారిని పెట్టినాము, నవరాత్రులు చేసినాము, ఫిఫ్టీన్త్ ఆగస్టు చేస్తున్నాము ఎప్పటి నుంచో. అప్పుడు ఎవరు రాలేదు. రీసెంట్లీ ఈ మధ్యన మా ప్లాట్లు మా ప్లాట్లు అని చాలా మంది వచ్చి డిస్టర్బ్ చేసిర్రు. నిన్నటి వరకు జరిగిన సంఘటన ఇది. మా మా కాలనీ వాసులు కోరుకునేది ఏంటంటే మా పార్క్ ప్లేస్ మాకు కావాలి.
ఈ ఫినిషింగ్ జరిపింది ఇది అన్నారు కదా.
నేను సాయంత్రం
నిన్న సాయంత్రం వచ్చి ఫినిషింగ్ జరిపారు ప్లాట్లో.
మొత్తం టోటల్ ఎన్ని గజాలు పార్క్స్? ఎన్ని గజాలు మొత్తం టోటల్?
మొత్తం fifteen hundred forty two yards.
ఇప్పుడు ఎన్ని గజాలు అయింది ఇక్కడ?
ఇప్పుడు త్రీ హండ్రెడ్ జరిగింది,
అంటే ఎన్ని వందల గజాలు? పన్నెండు వందల గజాలు ఉన్నాయి.
పన్నెండు వందల గజాలు చిల్లర. దీంట్లో మూడు వేల ఐదు వందల గజాలు డాక్యుమెంట్లు ఉన్నాయి. అంతా చిందరవందరగా ఉంది ఆ డాక్యుమెంట్లు అన్ని.
ఓకే, మీ డిమాండ్ ఏంది ఇప్పుడు?
మా పార్క్ ప్లేస్ మాకు కావాలి.
అంటే ఇప్పుడు వాళ్ళని వర్క్ ఆఫ్ చేయమంటున్నారా, ఏమంటున్నారు?
వర్క్ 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 అనేది మున్సిపల్ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు చూసుకుంటారు. మనం ఆఫ్ చేయమని ఎట్లా అంటాం? వాళ్ళ పర్మిషన్లు వాళ్ళు కూడా చూపెట్టుకుంటారు అన్ని. వాళ్ళు గవర్నమెంట్ ఏం ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి దీని మీద.
ఈరోజు మున్సిపల్ హాలిడే ఉంది.
దయాకర్.
మేము హైదరాబాద్ దగ్గర పోయినాము, తర్వాత కమిషనర్ దగ్గర పోయినాము. అందరి దగ్గర పోతే కమిషనర్ ఈ చెట్లు పెట్టించిండు, ఈ బోర్డు పెట్టిండు. హైదరాబాద్ కూడా వచ్చిర్రు, హైదరాబాద్ కూడా చెక్ చేసిర్రు, అన్ని డాక్యుమెంట్లు ఇచ్చినాం. డాక్యుమెంట్లు కూడా <clears throat> మనమే కరెక్ట్ అని చెప్పిర్రు వాళ్ళు, వాళ్ళే బోర్డు పెట్టిర్రు. తర్వాత ఇప్పుడు ఈయన వచ్చి మా మీద ఒకసారి కేసు పెట్టిండు. కేసు పెట్టినప్పుడు ఎస్సీ ఎస్టీ యాక్ట్. అసలు మేము ఆయన కలిసింది లేదు, మాకు చూసింది లేదు. ఆయన పోలీస్ స్టేషన్లో చూసినాం ఆయన. అప్పుడు కేసు పెట్టిన, కేసు పెడితే <clears throat> మన వాళ్ళు తర్వాత మళ్ళీ వేరే వాళ్ళ మీద పెట్టింది.
మిమ్మల్ని నువ్వేందుకు మాట్లాడతావు? నిన్ను కూడా అడుగుతారా?
కాకపోతే మేము ఎంతసేపటికి ఏంటంటే మా కాలనీకి ఒక పార్క్ ఉండాలని చెప్పి ఉద్దేశంతోనే తప్ప ఆయన మీద మాకేం కోపం లేదు, అంతే.
మేమేం అంటలేము కదమ్మా, ఎవరు బెదిరిస్తలేరమ్మా. ఇలా జరిపిరని మీరు కంప్లైంట్ ఇచ్చారా? అధికారులు కంప్లైంట్ ఇచ్చారా?
ఇవాళ సెలవు కదండి, నిన్న సెలవు, ఇవాళ సెలవు, నిన్ననే చేసిరు అది. అట్లా కమిషనర్ కూడా ఫోన్ చేసి చెప్పినాము,
ఏమన్నారు?
చూస్తారు రేపు పంపిస్తారు, రేపు వచ్చి హాలిడే అని చెప్పినాం.